అందరికీ నమస్కారం. మన శ్రీరస్తు ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. May 6, 2025 మంగళవారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు నవమి మరియు సీతమ్మ జయంతి. సూర్యోదయం ఉదయం 5:39, సూర్యాస్తమయం సాయంత్రం 6:21. తిథి శుక్ల నవమి మధ్యాహ్నం 12:03 వరకు. తదుపరి దశమి. నక్షత్రం మకా నక్షత్రం రాత్రి 6:53 వరకు. తదుపరి పుబ్బా నక్షత్రం. యోగం ధ్రువం రాత్రి 1:24 వరకు. తదుపరి వ్యాఘాతం. కరణం కౌలవ పగలు 1:57 వరకు. తదుపరి గరజి. శుభ సమయములు సాయంత్రం 4:40 నుండి 6 గంటల వరకు. రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు. యమగండం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునఃప్రారంభం రాత్రి 10:48 నుండి 11:36 వరకు. వర్జము ఉదయం 6:27 నుండి 8:06 వరకు. పునఃప్రారంభం తెల్లవారితే 3:19 నుండి 5 గంటల వరకు. అమృత గడియలు సాయంత్రం 4:24 నుండి 6:04 వరకు. మన శ్రీరస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.